మిత్రులారా, సర్వైకల్ స్పాండిలైటిస్ వలన పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుందా అంటే ఎస్, ఉంటుంది. కానీ అది చాలా రేర్ కండిషన్, చాలా అరుదుగా మాత్రమే అలా జరుగుతుంది. ఒక్కసారిగా సర్వైకల్ స్పాండిలైటిస్ వలన పెరాలసిస్ ఎవరికి రాదు. దానికి ముందు కొన్ని డేంజర్ సిగ్నల్స్ అన్నవి బాడీ చూపిస్తుంది. అవి ఏమిటి అంటే, మొదటిగా బోవెల్ అండ్ బ్లాడర్ కంట్రోల్ కోల్పోవడం, అంటే తెలియకుండా యూరిన్ మోషను తెలియకుండా రావడం. ఇది అన్నిటికంటే మోస్ట్ డేంజర్ సిగ్నల్. అది కాకుండా ఇంకొకటి loss of coordination in walking, అంటే నడిచేటప్పుడు బ్యాలెన్స్ పట్టు తప్పుతున్నట్టు ఉండడం, లేదు ఒక్కసారిగా వీక్నెస్ వచ్చి కుప్పకూలినట్లు కింద పడిపోవడం, ఇట్లా ఒక వీక్నెస్ ఉంటుంది. అది కాకుండా కొన్నిసార్లు ప్రోగ్రెసివ్ వీక్నెస్ అన్నది ఉంటుంది. అంటే చిన్న చిన్నగా వీక్నెస్ స్టార్ట్ అయ్యి చేతులు లేదా కాళ్ళు సన్నబడటం. సివియర్ నర్వ్ డీకంప్రెషన్ వలన చేతుల్లోనే కాళ్ళు కానీ మజిల్ వేస్టింగ్ అన్నది జరిగి సన్నబడుతుండడం ఒకటి ప్రోగ్రెసివ్ వీక్నెస్. ఇట్లా కొన్ని డేంజర్ సిగ్నల్స్ ఇస్తుంది. తర్వాత పెరాలసిస్ కూడా కొంతమందికి ఏదైనా ఒక చెయ్యి రావచ్చు, అది లెఫ్ట్ హ్యాండ్ కావచ్చు, రైట్ హ్యాండ్ కావచ్చు, లేదా కొంతమందికి చేతులు కాళ్ళు రెండు కలిపి రావచ్చు. ఇది జనరల్గా severity of nerve decompression cervical స్పైన్లో ఎంతవరకు అయితే ఉంటుందో ఆ సివియారిటీ ఆఫ్ నర్వ్ డీకంప్రెషన్ బట్టి పెరాలసిస్ ఎలా వస్తుంది అన్నది ఉంటుంది. కానీ చాలా అరుదుగా మాత్రం ఇలా జరుగుతుంది తప్పితే సర్వైకల్ స్పాండిలైటిస్ వలన పెరాలసిస్ రావడం అన్నది చాలా రేర్.